Welcome back to Karthik Bio Academy YouTube channel. Welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, ఏపీలో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులకి ఎస్జిటి కావచ్చు, అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్స్ కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి, అదేవిధంగా టీజీటీ పీజీటీ అందరికి కూడా అన్ని సబ్జెక్టులు కూడా, అదేవిధంగా జేఎల్ బాటనీ జువాలజీ అన్నింటి అందరికి కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరికి కూడా నా నమస్కారాలు. అయితే ఈరోజు తమ్మునైల్ మీరు చూస్తుంటారు, మరి మెగా డిఎస్సి పైన సిగ్నేచర్ ఎప్పుడు ఉంటుందంటే, ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ, సీఎం గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ కూడా మరి ఈరోజు తిరుమల ప్రయాణం ఉంది కాబట్టి రేపు మార్నింగ్ తిరుమల దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత రేపు సాయంత్రం 4 గంటలకు మేబీ ఆ 4, 5 ఆ ప్రాంతంలో చంద్రబాబు గారు మనకి అఫీషియల్గా మరి సీఎం బాధ్యతలు రేపు స్వీకరిస్తారు. స్వీకరించిన తర్వాత మనకి అతను చెప్పిన విధంగానే తొలి 5 సంతకాలు అనేవి ఉంటాయి. కొన్ని కొన్ని ఉంటాయి. ఫస్ట్ సంతకం మనకి మెగా డిఎస్సి పైన ఉంటుంది. రెండోది వచ్చేసి మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, తర్వాత మనకి పింఛన్ల పెంపు, అదేవిధంగా మనకి చాలా చాలా సంతకాలు అయితే ఉన్నాయి కదా. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు అయితే మనం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 5 సంతకాలు ఉండొచ్చు అనుకున్నాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఆ సంతకాలు అనేవి వీలు అవ్వలేదు. రేపు అఫీషియల్గా తీసుకున్న తర్వాత ఖచ్చితంగా రేపైతే మనకి రేపు డేటు 13 జూన్ 13 2024 కాబట్టి రేపు సాయంత్రం 5 ఫైల్ మీద మనకి సంతకాలు చేయవచ్చు. దాంట్లో మొదటిది మనకి మెగా డిఎస్సి పైన ఖచ్చితంగా సంతకం అయితే చేస్తారు. మరి మెగా డిఎస్సి ఉంటుంది, మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మనం ఒకసారి చూస్తే, ఎన్ని పోస్టులు ఉంటాయి, మరి ఎన్ని పోస్టులుగా మనకు పోటీ పడవచ్చు అనేటువంటి అంశాన్ని చూస్తే, సామాన్యంగా ఒక డిఎస్సి అభ్యర్థి డిఎస్సి పోస్ట్ కొట్టడం అనేది ఈ జనరేషన్లో అంటే 2014 తర్వాత జరిగేటువంటి డిఎస్సి ఆ పరీక్షలు అనేవి ఎలా ఉన్నాయి అంటే చాలా అప్లికేషన్ ఓరియంటెడ్లు ఎక్కువగా ఉంటున్నాయి. ఒకప్పుడు స్కూల్ స్థాయిలో సిలబస్ ఉండేది, చక్కగా చదువుకునేవారు. మరి ఈరోజు కంటెంట్ చూస్తే, మన బయాలజీ కంటెంట్ చూస్తే అది ఇంటర్ స్థాయి వరకు ఇవ్వటం జరుగుతుంది. మరి స్కూల్ స్థాయి చదవాలా, మనకి ఇంటర్మీడియట్ చదవాలంటే చాలా చాలా కష్టసాధ్యము. ఇప్పుడు ఉన్నటువంటి మనకి సెకండ్ ఇయర్ జువాలజీ చూడండి, హ్యూమన్ ఫిజియాలజీ చాప్టర్స్ ఉంటాయి, చాలా హార్డ్గా అయితే ఉంటుంది. మరి అన్ని విషయాలు మనం గుర్తుపెట్టుకోవటం ఎలా అనేటువంటి అంశాన్ని చూస్తే నిజంగా నాకు ఒక రకంగా బాధ అనిపిస్తుంది. మీరు ఏ సబ్జెక్ట్ చదువుతున్నా, అటు ఎస్జిటి కావచ్చు, ఇటు స్కూల్ అసిస్టెంట్ ఆల్ సబ్జెక్టులు కావచ్చు, లాంగ్వేజ్ కావచ్చు, నాన్ లాంగ్వేజ్ కావచ్చు, ఏది చదువుతున్నా ఇది మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను డిఎస్సి రాసేటప్పుడు నేను 2011లో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో హెచ్డబ్ల్యూగా జాయిన్ అయ్యాను. మరి 2019 వరకు నేను చేయటం జరిగింది. మరి 2018 డిఎస్సిలో స్టేట్ వైడ్గా సింగిల్ డిజిట్లో ఉన్నాయి మా పోస్టులు, పీజీటీ బయాలజికల్ సైన్స్. అప్పుడు అంత అవకాశం అయితే లేదు. మరి సింగిల్ డిజిటే మేము చాలా కష్టపడి చాలా చాలా ఎఫర్ట్ పెట్టి చదివినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా దేవుడి దయ వల్ల జాబ్ వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైనా సరే దయచేసి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇటువంటి మంచి అవకాశం మళ్ళీ మనకు రాదు. మెగా డిఎస్సి అంటున్నారు కాబట్టి నా అంచనా ప్రకారం అయితే 15,000 కంటే పోస్టులు తగ్గవు, 15,000 పైనే ఉంటాయి. ఒకసారి రేపు చూద్దాం, రేపు మనకి క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఈ పోస్టులు భారీగా పెరిగే అవకాశం ఉంది. ఎందుకు వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే డిస్టిక్ వైజ్గా డిఈఓస్ ఎలా అడుగుతున్నారంటే మరి డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఖాళీలు ఎన్ని అని ఆలోచించి ముందే రిటైర్ అయ్యేటువంటి ఖాళీని కూడా లెక్కగట్టి అన్ని పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వచ్చు. సో ఈ నోటిఫికేషన్ అనేది మరి ఈ గవర్నమెంట్ రేపు 15,000 నుంచి 20,000 పైన ఇచ్చిందనుకోండి, ఇక ఈ గవర్నమెంట్కి తిరిగి ఉండదు. నిరుద్యోగుల నుంచి మంచి ఆ పాజిటివ్ ఏవైతే వస్తుందన్నమాట గవర్నమెంట్కి. కాబట్టి నిరుద్యోగులు చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు కాబట్టి చాలామంది గత డిఎస్సిలో 1 మార్కు 2 మార్కులు పోయిన వాళ్ళు కూడా ఆస్పిరెంట్స్ ఉన్నారు. మీరు కూడా ప్రయత్నం చేయండి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి మనకి. యాక్చువల్గా ఒకటి సగటు డిఎస్సి అభ్యర్థికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కొంతమందికే అన్ని రకాలుగా బాగుంటాయి, కానీ మిగతా వాళ్ళకి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఇప్పుడు హౌస్ వైఫ్ మేడమ్స్ ఉంటారు, మరి వాళ్ళకి పిల్లలు ఉంటారు, మరి వాళ్ళ యొక్క కొన్ని ఇబ్బందులు ఉంటాయి. తర్వాత ప్రైవేట్ టీచర్, మన సోదరులందరూ కూడా ప్రైవేట్ టీచర్స్గా పనిచేస్తుంటారు, వాళ్ళకి అక్కడ ప్రెజర్ ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటాయి. కాబట్టి దయచేసి నోటిఫికేషన్ వచ్చేంత వరకు మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో పని చేస్తూ చక్కగా చదువుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత మహా అయితే 1 మంత్ 2 మంత్స్ మానేసి కష్టపడి చదువుతారని ఆశిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో ముందుకు రావడానికి కారణం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు మరి డిఎస్సి మెగా డిఎస్సి ఎప్పుడు మరి సైన్ పెట్టారు లేదని. కాబట్టి ఈరోజు అయితే మనకి సైన్ అవ్వలేదండి. రేపు ఖచ్చితంగా 4 ఈవినింగ్ 4-5 మధ్యలో ఖచ్చితంగా మరి సీఎం గారు అఫీషియల్గా బాధ్యతలు స్వీకరిస్తారు. ఇమీడియట్గా మనకి సంతకాలు పెట్టేస్తారు. ఇక మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఆ ప్రాసెస్ అంతా చూసుకుంటుంది. దీంట్లో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే జీవో నెంబర్ 117 కూడా రద్దు కాబోతుంది. ఈ రద్దు అవటం వల్ల ఏమంటే మనకి ఎగ్జిటివ్ పోస్టులు భారీగా పెరుగుతాయి. మరి 117 జీవో రావటం వల్ల ఈ ప్రైమరీ స్కూల్స్ అన్ని కూడా హై స్కూల్లో కలిపేశారు. దానివల్ల ఏమైందంటే ఎడ్జిటి టీచర్లను చాలామంది తగ్గిపోయారు. కాబట్టి ఈ 117 జీవో రద్దు అయితే ఎడ్జిటి పోస్టులు యథావిధిగా ఆ స్కూళ్ళన్నీ కూడా వెనక్కి వచ్చేస్తాయి. ఆ యథావిధిగా మనకి ఎడ్జిటి పోస్టులు అనేవి భారీగా పెరుగుతాయి, దాంట్లో డౌట్ లేదు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఈసారి కూడా భారీగానే ఉండిపోతున్నాయి. తర్వాత మనకి పీజీటీ టీజీటీ పోస్టులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనకి ఏపీలో 10+2 అనేటువంటి విధానం ఉంది కాబట్టి ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన అంశం కాబట్టి ఖచ్చితంగా మనకి పీజీటీ టీజీటీలు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. మరి మీరు చదివేటప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా ప్రామాణికమైనటువంటి బుక్స్ని చదవండి. ఖచ్చితంగా అకాడమీ బుక్స్ మీద బేస్ చేసుకోండి. ప్రైవేట్ మెటీరియల్ తీసుకోవచ్చు, అంటే మన రెఫరెన్స్ కావచ్చు. ప్రైవేట్ మెటీరియల్ కూడా అకాడమీ బేస్ చేసుకుని రాస్తారు కాబట్టి అది కూడా మంచి పబ్లికేషన్ ఏదంటే తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి సంబంధించి, ఏపీ కానీ తెలంగాణ కానీ నేను మెథడ్ బుక్ అయితే సుమారు ఒక 4 నెలలు కష్టసాధ్యంతో ఫస్ట్ టైం నేను రాశాను. అవి కూడా ఒక 100 కాపీస్ మాత్రమే ప్రింట్ చేయించాము. కొన్ని కాపీస్ అయిపోయినాయి, ఇక లాస్ట్కి వచ్చేసాము. ఎవరైనా కావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో అప్రోచ్ అవ్వండి. కాబట్టి చెప్పడం అంత ఈజీ కాదండి చదవటం, నాకు తెలుసు ఆ బాధ ఏంటో. కాబట్టి చాలామంది మీరు చదవచ్చు కదా, రాయొచ్చు కదా అంటారు, కానీ ఆ చదవటంలో మనకి చాలా చాలా హార్డ్ అయితే ఉంటుంది. మరి తప్పదు. మరి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఒకసారి వన్స్ వస్తే మనకి మిమ్మల్ని పోషిస్తుంది గవర్నమెంటు. ఒకళ్ళు మీకేమైనా అయితే మీ డిపెండర్స్ ఎవరైతే మీ భార్య మీ పిల్లలందరూ కూడా లైఫ్ లాంగ్ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. మరి ఉద్యోగం అనేది సొసైటీలో మంచి పేరు ఉంటుంది మన టీచర్స్కి. కాబట్టి టీచింగ్ మీద ఉన్నటువంటి ఫ్యాషన్, టీచింగ్ అంటే నాకైతే టీచింగ్ చాలా ఫ్యాషన్ అనమాట. నేను ఎప్పుడూ హాస్టల్ వార్డెన్ చేసేటప్పుడు నాకు టీచర్ పోస్ట్ వచ్చే బాగుండేదని చెప్పేసి సగటు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులను చూసి నేను జాబ్ చేసే వాళ్ళ టీచర్ని చూసి బాధపడేవాడిని, మనకు కూడా రావచ్చు అనే ఉద్దేశంతో. అందుకే 1 year loss of pay పెట్టి హాస్టల్ వార్డెన్కి 2018 మధ్యలో 1 year సుమారు ఒక 7-8 నెలలు అనుకుంటా మేబీ ఆ లాస్ ఆఫ్ పే పెట్టి మనం శాలరీ తీసుకోకుండా చదవడం జరిగింది. చాలా ప్రజలు కూడా నేను చదివాను. కాబట్టి దయచేసి మీరు కూడా ఏమైనా మీరు నమ్మినటువంటి యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మీరు నమ్మినటువంటి టెక్స్ట్ బుక్స్ కావచ్చు, మీరు వదలకండి. ఎట్టి పరిస్థితుల్లో చదవడానికి ప్రయత్నం చేయండి. రానున్న రోజుల్లో ఏపీలో ఉన్న నిరుద్యోగులకి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఏదో కొన్ని విషయాలు చెప్దామని ఈ వీడియో ముందుకు వచ్చాను. Have a nice day. God bless you. Thank you. Thank you and all.